అమెరికా అధ్యక్ష ఎన్నికల సమయంలో ట్రంప్, ఎలాన్ మస్క్ మంచి మిత్రులుగా మారిపోయారు. అందుకు నిదర్శనంగా మస్క్ అధ్యక్ష ఎన్నికల్లో ట్రంప్ గెలుపులో కీలక పాత్ర పోషించారు. ఈ ప్రపంచ కుబేరుడు స్వయంగా రంగంలోకి దిగి ట్రంప్ తరపున ప్రచారం కూడా చేశారు. అంతేకాదు ట్రంప్ పార్టీకి భారీ మొత్తంలో విరాళం కూడా ఇచ్చారు. ఒక విధంగా చెప్పాలంటే ట్రంప్ గెలుపు వెనుక మస్క్ హస్తం ఉందని అందరూ చర్చించుకున్నారు. ఇప్పుడు ఎలాన్ మస్క్ కూడా అదే అంటున్నారు. తాను లేకపోతే ట్రంప్ గెలుపు అసాధ్యం అంటున్నారు. ఇటీవల ట్రంప్ మస్కులకు పొసగడం లేదు. ఒకరి అభిప్రాయాలు ఒకరికి నచ్చడం లేదు. ఎంతలా అంటే ట్రంప్ మస్క్ బద్ధశత్రువులైపోతారా అన్నట్టుగా పరస్పరం విమర్శలు చేసుకుంటున్నారు. తన మద్దతు లేకుంటే రెండు వేల ఇరవై నాలుగు అమెరికా ఎన్నికల్లో డొనాల్డ్ ట్రంప్, రిపబ్లికన్ పార్టీ నేతలు ఓటమి పాలయ్యేవారని టెస్లా అధినేత ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్ వ్యాఖ్యానించారు. నేను లేకుంటే ట్రంప్ ఓడిపోయేవారు. ప్రతినిధుల సభపై డెమోక్రాట్లు ఆధిక్యం సాధించేవారు. సెనెట్లో రిపబ్లికన్లు యాభై ఒకటి నలభై తొమ్మిదితో ఉండేవారు అని ఆయన గురువారం స్పష్టం చేశారు. రిపబ్లికన్ ట్యాక్స్ బిల్లును మస్క్ వ్యతిరేకించడంతో తాను అసంతృప్తికి గురయ్యానని, వైట్ హౌస్లో తన స్నేహితుడు లేకపోవడం విచారకరమని ట్రంప్ అంతకుముందు వ్యాఖ్యానించారు. తాను ఎన్నికల్లో విజయం సాధించడానికి మస్క్ అవసరం లేదని స్పష్టం చేశారు. మస్క్ లేకుండా పెన్సిల్వేనియాలో తాను గెలిచేవాడినని తెలిపారు. మస్క్ వ్యాపారాలకు ఉపయోగపడే ప్రభుత్వ కాంట్రాక్టులకు, రాయితీలకు కోత వేస్తానని ట్రంప్ హెచ్చరించారు. అదే సమయంలో మస్క్ వరుసగా ఎక్స్లో స్పందించారు. కొత్త పార్టీ పెట్టవచ్చా అని అభిమానులను ప్రశ్నించారు. ఎనభై శాతం మందికి ప్రాతినిధ్యం వహించేలా అమెరికాలో కొత్త పార్టీ పెట్టడానికి ఇది సమయమేనా అని ఆయన అడిగారు.